అసలు నిద్రలేమి సమస్య ఎందుకు వస్తుంది?
ఎందుకు వస్తుంది అట్లా?
హ్మ్.
నిద్ర అనేది ఏంటంటే ఒక జన్మ.
హ్మ్.
అంటే ఒక మనిషి కొంతవరకు తెలివిగా ఉండి తన పంచేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహంకారం ఇవన్నీ వాడి ఒకసారిగా ఒక న్యూట్రల్ స్టేట్కి వెళ్తాడు. ఆ న్యూట్రల్ స్టేట్ ఏంటంటే తన శరీరంతో కాకుండా ట్రావెల్ చేస్తూ ఉంటాడు, ఆలోచనలతో నడుస్తూ ఉంటుంది. ఆ సిస్టంలో ఏమవుతుందంటే ఇంటర్నల్గా ఉండే ఆర్గాన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే లోపల ఉండే ప్రతి ఒక్క కణాలు కానీ అంగాలు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక సుఖంగా తీరుతూ ఉంటాయి. ఒక స్టేట్కి వెళ్ళిపోతాయి, ఒక నిద్రావస్థకి వెళ్ళిపోతుంటాయి. అంటే ఏమవుతుంది, దాన్ని అది చచ్చిపో అంటే దాని తరక ఒక వేగం అనేది తగ్గుతూ ఉంటుంది. సో ఇది జరిగేది. దీన్ని ఒక జన్మ అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే ఒక నిద్ర నుంచి ఇంకో నిద్ర లేచిన లేచినప్పటి నుంచి మళ్ళీ పడుకొని మళ్ళీ లేస్తే ఒక జన్మ అంటాం. ఇది నిద్ర తాలూకా ఒక చిన్న బ్రీఫ్ ఇంట్రడక్షన్. ప్రతి ఒక్క జీవరాశి దీన్ని కోరుకుంటుంది.
హ్మ్.
మనిషి ఒక్కడు ఏం చేస్తాడు, భయంతో బలవంతంగా పడుకుంటున్నాడు. మిగతా ఒక జీవరాశులకి ఏంటంటే ఏవి పడుకో, నిద్రిస్తున్నట్టు అనిపిస్తుంది. అంటే చూడండి, కొన్ని ఆవులు ఉన్నాయనుకోండి, అవి పడుకో, అలాగ కూర్చొని సేద తీరుతూ ఉంటాయి. అది ఎప్పుడు అమ్మ ఒడిలో ఉన్నప్పుడు, అమ్మ పాలు తాగుతున్నప్పుడు హాయిగా పడుకుంటుంది, మైకంతో పడుకుంటుంది, రైట్.
హ్మ్.
మిగతా ఏ జీవరాశి గారు ఎప్పుడు బాగా తేరుకొని ఉంటుంది, రైట్. కానీ ఎప్పుడైతే అది సెక్యూర్గా ఉంది అని అనుకుంటున్నప్పుడు మాత్రం నిద్ర వస్తుంది. ఈ ఈ ఒక్క పదం మనం అర్థం చేసుకుంటే నిద్ర వస్తుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు నేను ఉండే స్టేటు ఒక ఎట్నుంచైనా ఒక పాము వస్తుంది, ఒక ఇంకోటి ఏదైనా వస్తుంది అనుకుంటే ఎవరికి నిద్ర రాదు. ఎందుకు?
హ్మ్.
అది మనసులో కలిగిన ఆలోచన. ఆ మనసులో కలిగిన ఆలోచన ఏమైంది, నాకు ఇబ్బంది కలిగింది. బట్ అదే పాము నా పెంపుడు జంతువు అయింది అనుకోండి, వస్తుంది, అది పడుకుంటుంది, అది కూడా పడుకుంటుంది అనుకుంటాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆలోచన అనేది భయాన్ని క్రియేట్ చేస్తుంది, అదే ఆలోచన అనేది భయాన్ని తొలగిస్తుంది.
హ్మ్.
అలాంటప్పుడే నిద్ర వస్తుంది.
హ్మ్.
సో ఇప్పుడు బయట తలుపులు తాళం వేయాలి, బయట ఏదో ఒక ఏదో కుక్క ఏదో తిరుగుతూ ఉంది, మనం తలుపు తాళం వేసుకుంటాం కదా.
హ్మ్.
తలుపు తాళం వేస్తేనే కదా మనకు నిద్ర వస్తుంది.
హ్మ్.
అంటే చాలామంది గమనించాల్సిన విషయం ఏంటంటే నిద్రలేమి ఎందుకు అని గమనించట్లేదు, రైట్.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి సొల్యూషన్ కావాలి, కరెక్టా?
ఓకే.
సరే, ఇంకోటి బాగా అలిసిపోయి ఉన్నాం అంటే భుక్తాయాసం అంటారు, బాగా తినేసి అలిసిపోవడం కానీ లేకపోతే పని చేసి అలిసిపోవడం కానీ.
హ్మ్. హ్మ్.
సో అలాంటప్పుడు ఏమవుతుంది, శరీరం తెలియకుండానే నిద్ర కోరుకుంటుంది. ఇప్పుడు మనసు అలిసిపోతుంది ఆలోచనల ద్వారా, భయాల ద్వారా, బాధల ద్వారా, కోపాల ద్వారా, అహంకారం ద్వారా. ఆలోచనలతో అలిసిపోయిన తర్వాత నిద్ర రాదు. సో ఇక్కడ కారణం ఏంటి, లోపల ఉండేది ఏంటి, మెడిసిన్ ఒకటే మెడిసిన్ ఏంటంటే హాయి. అది శరీరానికి అయినా హాయి కావాలి, లేకపోతే మనసుకైనా హాయి కావాలి. అలాంటప్పుడే నిద్ర వస్తుంది.
ఓకే.
ఈ ఒక్క సమస్యలకి కొన్ని వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు, నిద్ర రావట్లేదు, నిద్ర రావట్లేదు.
హ్మ్. హ్మ్.
నిద్ర రావాలి అనుకుంటే పక్కవాడికి కూడా నిద్ర వస్తేనే మీకు నిద్ర వస్తుంది.
ఓకే.
పక్క ఎన్విరాన్మెంట్లో మనకి నిద్ర కల్పించే సిస్టమ్ ఉండాలి. మన శరీరంలో నిద్ర వచ్చే ఉండాలి. అంటే మన శరీరంలో కఫం శాతం ఎక్కువ ఉండాలి.
ఓకే.
నీరు శాతం అంటే సాయంత్రానికి నీరు ఎక్కువగా తాగామనుకోండి, శరీరంలో బాగా నీరు ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ముక్కు ఎప్పుడైతే తడిగా ఉంటుంది అనుకోండి, కళ్ళంటే నీళ్ళు ఆవులించినప్పుడు నీళ్ళు వస్తున్నాయి అనుకోండి, మీకు నిద్ర ఈజీగా వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే.
నోరు బాగా తడిగా ఉంటున్నా కూడా నిద్ర వచ్చేస్తుంది.
ఓకే.
ఈ ప ఈ ఫేసుల్లో ఉండేవి, లేకపోతే సాయంత్రం యూరిన్ రాలేదు, సాయంత్రం దాహం వేయట్లేదు, అలాంటప్పుడు మీరు డ్రైగా ఫుడ్ తిన్నారు, నిద్ర రాదు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఆరు గంటల్లో ఉండే వరకు నిద్ర రాదు, తెలివిగా యాక్టివ్గా ఉంటాం.
ఓకే.
అదే సాయంత్రం పూట మంచిగా ఒక పాయసంలా తాగాం, లేకపోతే బాగా ఎక్కువ ఒక వాటర్ మిలన్ లాంటిది, పుచ్చకాయ లాంటిది బాగా ఎక్కువ తిన్నాం, కడుపులో ఎక్కువ కఫం ఉంది, నీరు కదలలేని పరిస్థితి ఉంది, ఆటలాడలేని పరిస్థితి ఉంది, నడవలేని పరిస్థితి ఉంది, అలాంటప్పుడు మీకు నిద్ర వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
తొమ్మిది పది గంటలకల్లా ఇక నా ఆవులింతలు పడుతుంటాయి.
హ్మ్. హ్మ్.
మనం ఎప్పుడైతే చాయ్ కాఫీలు తాగేసి, లేకపోతే బిస్కెట్ బన్ను తినేసి ఏదో రొట్టెలు చపాతీలు తింటుంటాం, తినేసిన తర్వాత ఏమొస్తుంది, నిద్ర రాదు.
హ్మ్.
ఎందుకు? అది అన్ని వాతం తగ్గించేవి, వాతం పెంచేవి.
హ్మ్.
సో మనం కఫం కఫం పెంచే ఐటమ్స్ మన శరీరంలోకి వెళ్తే నిద్ర ఆటోమేటిక్ తన్నుకొని వస్తుంది.
హ్మ్.
ఒక మాట్లాడుతున్నప్పుడే పడుకుంటాం, ఎందుకు?
ఓకే. హ్మ్.
శరీరంలో ఎక్కువ నీరు శాతం ఉంది కాబట్టి.
హ్మ్.
శరీరం హాయి కోరుకుంది.
హ్మ్.
శరీరం ఎప్పుడైతే హాయి కోరుకోకుండా తేలిగ్గా ఉందనుకోండి, అంటే వాతం ఎక్కువ చేరిపోయింది అనుకోండి, నిద్ర రాదు, ఎవరికి రాదు.
హ్మ్. ఓకే.
అందుకే మనం చూడండి, డ్రైవింగ్ చేసేవాళ్ళు, లాంగ్ డ్రైవ్ చేసిన వారు, డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో, అంటే ట్రక్ డ్రైవర్లు కానీ, వాళ్ళు లైట్ ఫుడ్ తింటారు.
హ్మ్.
రైట్, పరోటాలు, రొట్టెలు అవి డాబాల పక్క తింటారు.
హ్మ్.
మనంలో మనం ఏం చేస్తాం, మంచిగా బిర్యానీ అంతా తినేసి మంచిగా ఫ్రూట్ జాలు లేకపోతే లస్సీ అంతా తాగేసి అప్పుడు కూర్చుంటే మనం ఏం చేస్తాం, వెనకున్న వాళ్ళు పడుకుంటారు, అతను మాత్రం యాక్టివ్గా ఉంటాడు.
హ్మ్.
కారణం ఏంటి, అతనికి వాతావరణంలో ఫుడ్ ఇవ్వాలి, లైట్గా ఉండాలి బాడీ. సో అతను ఏం చేస్తాడు, కొంచెం నోట్లో ఏదో నవ్వులుతూ ఉంటుంటాడు, ఇప్పుడు శరీరం యాక్టివ్గా ఉండడానికి నవ్వులుతుంటాడు.
ఓకే. హ్మ్.
బట్ మనం ఏం చేయాలి, హాయి పడుకుంటే, ఎందుకు తినాల్సిన దానికంటే ఎక్కువ తిన్నాం, అతను తినాల్సిన దానికంటే తక్కువ తింటాడు, అందుకని వాతం ఉంటుంది, మనకు కఫం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కఫం ఉంటేనే నిద్ర వస్తుంది.
ఓకే.